హాయ్, హలో, నమస్తే. Navabhoomi న్యూస్కి స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువుల కుంటలు పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా నగరంలో మళ్లీ కూల్చివేతలు మొదలుపెట్టింది. చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు, నాలాల కబ్జా చేసి నిర్మించి అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి కూల్చివేతలను ఆపేసిన హైడ్రా తాజాగా కూల్చివేతలు ప్రారంభించింది. కూకట్పల్లి నల్ల చెరువులోని అక్రమాలను తెల్లవారుజాము నుంచే కూల్చేస్తుంది. నల్ల చెరువు మొత్తము విస్తీర్ణము 27 ఎకరాలు కాగా 14 ఎకరాల కబ్జాకు గురైనట్లు గుర్తించింది. ఈ నేపథ్యంలో తెల్లవారుజాము నుంచే బుల్డోజర్లతో అక్కడకు వెళ్లిన హైడ్రా అధికారులు భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలు ప్రారంభించారు. చెరువులో అక్రమంగా నిర్మించిన 16 షెడ్లు, నిర్మాణ దశలో ఉన్న 2 అపార్ట్మెంట్లను నేలమట్టం చేస్తున్నారు. కాగా గత 15 రోజుల క్రితము మాదాపూర్ దుర్గం చెరువు వద్ద అక్రమ నిర్మాణాల సందర్భంగా ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. కొందరు ఆత్మహత్యాయత్నానికి కూడా పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో హైడ్రా అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. అక్కడ భారీగా పోలీసులను మోహరించారు. దాంతోపాటుగా ముందుగానే నోటీసులు ఇచ్చారు. సర్వే నిర్వహించి అక్రమాలకు గురైనట్లు తెలిపారు. అనంతరము ఇంతకు ముందు చెప్పిన విధముగా అప్పటికే నివాసాలు ఉన్న అపార్ట్మెంట్లు ఇళ్ల జోలికి వెళ్లకుండా నిర్మాణ దశలో ఉన్న అక్రమాలను కూల్చేస్తున్నారు. నల్ల చెరువులో నిర్మాణ దశలో ఉన్న 2 అపార్ట్మెంట్లను నేలమట్టము చేసేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతము వ్యాపార నిమిత్తము నిర్మించిన షెడ్లను కూల్చేస్తున్నారు. అమీర్పూర్ చెరువు అక్రమాలను కూడా కూల్చేసింది హైడ్రా అధికారులు. చూడండి, అక్కడ భవనాలు ఎలా కూల్చివేస్తున్నారు, ఎలా నేల మట్టం అవుతున్నాయో ఒక్కసారి చూడండి. 5 అంతస్తుల భవనం ఎలా 5 నిమిషాల్లో కూలిపోయిందో. ఇదిలా ఉండగా ఈ నిర్మాణాలు ప్రముఖ బీఆర్ఎస్ నేత బిల్డర్ చంద్రశేఖర్ నిర్మించారని గుర్తింపు. ఈ సందర్భముగా ఆయనకు లోపలికి అనుమతించని అధికారులు. ఈ క్రమంలో చంద్రశేఖర్ మాట్లాడుతూ కోర్టు నోటీసులు ఉన్నా పట్టింపు లేదా అని ప్రశ్నించారు. కనీసం మా సామాగ్రినైనా తెచ్చుకొనివ్వండి అంటూ కొనుగోలుదారులు ప్రాధేయపడుతున్నారు. మరోవైపు కూల్చివేతల సందర్భంగా అధికారులు మీడియాను అనుమతించలేదు. కూల్చివేతల సందర్భంగా బాధితులు ఆవేదన చెందుతున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు.